నమస్కారం అండి అందరికీ. ఈ వీడియోలో నేను మీకు మంచి ఫ్లేవర్తో ఇంకా చేప ముక్క విరిగిపోకుండా చేపల ఎగురు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ విధానంలో చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లో ఉండే మినిమం మసాలాలతోనే చేపల ఎగురు ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా చేపల ఎగురుకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటో ముక్కలు, అల్లం ముక్కలు, ధనియాలు, గసగసాలు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి అంతా కూడా బాగా వేడిగా అయిన తర్వాత అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా బాగా వేడిగా అయిన తర్వాత ముందుగా మసాలా పట్టుకున్న మసాలా వేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు చూసారా ఎలా మెరిసిపోతున్నాయో? ఈ చేప ముక్కల పేరు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. చేప ముక్కలలో మీకు కారానికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలాలో ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదండి, అప్పుడు ఆ చేప ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తరువాత చేపలని అట్ల పుల్లతో మాత్రమే అటువైపు అనేది తిప్పాలండి, లేకపోతే చేపలు అనేవి విరిగిపోతాయి. జాగ్రత్త, ఇక్కడ మాత్రమే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. గరిటెతో తిప్పితే చేపలు ముక్కలు ముక్కలుగా అయితే అయిపోతాయండి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండదు చేపలకి, చేపలు చాలా తొందరగా అయితే కుక్ అయిపోతాయండి. చూసారా, వాటర్ వేయగానే గ్రేవీ ఎంత థిక్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెండు నిమిషాల తరువాత అందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్నారంటే ఎంతో రుచికరమైన చేపల ఎగురు అయితే తయారైపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మర్చిపోయాను, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకు చిన్న లైక్ కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you so much.